వరంగల్ జిల్లాలో పోలీసులు నిబంధనలు కఠినంగా అమలు చేస్తున్నారు. స్థానికేతరులను పంపించి వేయడంతో పాటు మద్యం, నగదు పంపిణీపై దృష్టి సారించారు. ఈవీఎంలకు మూడంచెల భద్రత కల్పించామంటున్న వరంగల్ నగర పోలీస్ కమిషనర్తో మా ప్రతినిధి అరుణ్ ఫేస్ టు ఫేస్.
ప్రచార పర్వం ముగిసింది. ఇక ఎన్నికల ఏర్పాట్ల మీద అధికారులందరూ కూడా సమాయత్తమైనారు. వరంగల్ జిల్లా పరిధిలోకి 2 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు మహబూబాబాద్కు సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పటికే పోలింగ్ సిబ్బందికి కావాల్సినటువంటి ట్రైనింగ్ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఓటర్లను ప్రభావితం చేయడానికి కావాల్సినటువంటి చర్యలు అయితే తీసుకున్న ప్రచార పర్వం ముగిసిన తర్వాత ఇక నుంచి నాయకులందరూ కూడా వాళ్ళని మచ్చిక చేసుకోవడం కోసం ధనం మీద కానీ అలాగే లిక్కర్ మీద కూడా దృష్టి పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని నియంత్రించడం కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, పోలీసులు ఎలాంటి కఠిన చర్యలు తీసుకోబోతున్నారు అనేది మన దగ్గర పోలీస్ వరంగల్ సిపి కమిషనర్ ఉన్నారు, రవీందర్ గారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈ ఎన్నికల ప్రచారం ముగిసిన తర్వాత ఎలాంటి నియమాలు ఉంటాయి సార్, ఎలా పాటించబోతున్నాం మనం?
ఓకే, మనకి 5 గంటల వరకు ఈ ప్రచారం ముగిసింది. దాని తర్వాత ఏంటంటే ఈ 5 గంటల తర్వాత ఎక్కడ కాన్స్టిట్యున్సీలలో వాళ్ళ ఓటర్స్ తప్ప బయటి వాళ్ళు ఎవరు ఉండడానికి వీల్లేదు, Election Commission of India guidelines ప్రకారంగా. సో అన్నీ కూడా అందరు ఆఫీసర్స్ కూడా దీనిపై అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీస్లో ఫంక్షనల్స్ కానివ్వండి, లాడ్జెస్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర చౌల్ట్రీస్ కానివ్వండి, ఎక్కడైనా కానీ కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళని పంపించేయమని చెప్పి, ఓటర్స్ కాని వాళ్ళైతే పంపించేయమని చెప్పడం జరిగింది. అట్లాగే మనము ఈ 144 సెక్షన్ కూడా అమల్లోకి తీసుకురావడం, 5 గంటల నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఎలాంటి మీటింగ్స్ కానీ ప్రొసెషన్స్ కానీ పర్మిషన్ లేకుండా ఎలాంటి జరగడానికి వీల్లేదు. ఇది ఈరోజు 5 o'clock నుంచి మళ్ళీ మనకి 12th morning 6 o'clock వరకు ఇది అమల్లో ఉంటుంది. సో ఇట్లాగే మనము ఈ బందోబస్తు గురించి కాకుండా మనము ఈ మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పుడు ఈ రోజు రేపు చాలా క్రూషియల్ అయినటువంటి విషయము. అంటే ఎక్కువగా డబ్బు పంపిణీ కానీ, లిక్కర్ పంపిణీ కానీ, ఇంకా గిఫ్ట్ పంపిణీ కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆల్రెడీ ఒక 25 ఫ్లయింగ్ స్క్వాడ్స్ని, తర్వాత 20 చెక్ పోస్ట్ని మనం ఆల్రెడీ నడుపుతున్నాము. అది కాకుండా ఈ model code of conduct violations వాళ్ళ టీమ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు టోటల్గా క్లియర్గా మనము కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. వీటి మీద ఈ రోజు రేపు ఖచ్చితంగా దీని మీద ఫోకస్ చేయాలని చెప్పడం జరిగింది. ఈ మనీ పంపిణీ కాకుండా, గిఫ్ట్స్ పంపిణీ కాకుండా, లిక్కర్ పంపిణీ కాకుండా చేయడం జరిగింది. సో దీనిపైన పూర్తిగా దృష్టి సారించడం జరిగింది. ఇప్పటికే మనం 55 లక్షలకు పైగా డబ్బుని మనం కమిషనరేట్ల పరిధిలో సీజ్ చేయడం జరిగింది. అట్లాగే లాట్ ఆఫ్ లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. దాదాపు ఒక 20 lakhs gutka కూడా మనం సీజ్ చేయడం జరిగింది.
గత అసెంబ్లీ ఎన్నికల పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కానీ కొంత ఏమన్నా సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాలు పెరిగినాయా సార్, ఏమన్నా సంఖ్య పెరిగిందా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అక్కడ వెబ్ కాస్టింగ్ కానీ అట్లాంటివి ఎలా ఉన్నాయి?
అంటే అది రెవెన్యూ పరంగా వాళ్ళు ఇన్సైడ్ వాళ్ళు వెబ్ కాస్టింగ్ కానీ, తర్వాత మైక్రో అబ్జర్వేషన్ పెట్టడం జరుగుతూ ఉంది. మా సైడ్ వచ్చేసరికి మేము అన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద మేము బయట కూడా మేము సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇదివరకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ దృష్టిలో పెట్టుకుని, అంటే లాస్ట్ టైం కూడా మనకి ఎలాంటి ఇన్సిడెంట్స్ జరగలేదు, ఈసారి కూడా జరగకూడదని చెప్పి మేము అన్ని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. Almost same number of polling కేంద్రాలని మనం సంస్కృత ప్రాంతాలకు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎలాంటి ప్రాబ్లం లేదు. నా అపీల్ ఓటర్స్కి ఏంటంటే వాళ్ళు నిర్భయంగా ఎలాంటి భయాందోళన గురి కాకుండా ప్రశాంతంగా వాళ్ళు వచ్చి ఓటు హక్కు నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. అట్లాగే ఎవరైనా సరే ఈ చట్ట వ్యతిరేక పనులకు పాల్పడితే, ఏదైనా ఆటంకం కలవడానికి ప్రయత్నం చేస్తే, అల్లర్లకు పాల్పడడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. ఈవెన్ పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా సంకోచించమని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Warangal పోలీసులు గట్టి భద్రతా చర్యలు తీసుకున్నాము. ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా స్వేచ్ఛగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు ప్రజాస్వామ్యయుతంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్రజాస్వామ్యబద్ధంగా వినియోగించుకోవాల్సినటువంటి ఓటును వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పోలీసులు చెప్తున్నారు. అలాగే ఎవరికి భయాందోళన లేకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకున్నాం కాబట్టి జాగ్రత్త చర్యల్లో భాగంగా అన్ని చర్యలు తీసుకున్నాం. ఎలాంటి ఇబ్బందులు అయితే తలెత్తవు. గతంలో జరిగిన ఎన్నికల ఎంత సవ్యంగా జరిగినాయి వాటికంటే అద్భుతంగా జరగబోతున్నాయి అనేది వరంగల్ పోలీస్ కమిషనర్ చెప్తున్న తీరు. కేవలం రాజు.